నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో ఇక్కడ అంటే మనకి రిజర్వ్డ్ ఫారెస్ట్ ఉంది. ఇక్కడ దగ్గర దగ్గర 311 హెక్టేర్లు ఉన్నటువంటి నేపథ్యంలో ఒక 250 హెక్టేర్ని జూక్ అని చెప్పి వినియోగించుకునేటువంటి అవకాశం ఉంటుంది అని తెలిసిన వెంటనే నేను కేంద్రంలో భూపేంద్ర యాదవ్ గారు ఎవరైతే యూనియన్ మినిస్టర్ ఉన్నారో వారి దగ్గర ఈ ప్రతిపాదన పెట్టడం జరిగింది. ఇక్కడికి అంటే పుష్కరాల సమయానికి అవుతుందని చెప్పి నేను చెప్పను, కానీ ఆ తర్వాత అయినా సరే వచ్చేటువంటి యాత్రికులు ఎవరైతే ఉంటారో వారికి ఒక మంచి ఫెసిలిటీ ఇక్కడ మనం అందించేటువంటి అవకాశం ఉంటుంది. అది మాత్రమే కాకుండా టూరిజంగా ఇక్కడ మనం డెవలప్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి వారిని నేను అభ్యర్థించాను. ఇక్కడ ఒక జూ మాకు స్థాపించడానికి కేంద్ర ప్రభుత్వం తన సహకారాన్ని అందించాలని వెంటనే వారు అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి ఆఫీసర్ గారైనటువంటి బెన్ గారిని వారిని నాకు పరిచయం చేస్తూ వారు అన్ని విధాలా సహకరిస్తారు అని చెప్పి తెలియజేశారు. కనుకనే ఇవాళ వారు ఇక్కడ కూడా రావడం జరిగింది. వారు వచ్చిన వెంటనే డిఎఫ్ఓ గారు ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఒక్కసారి ఈ ప్రాంతాన్ని సమీక్షించి పర్యవేక్షించి ఏ విధంగా చేయొచ్చో ఆలోచించడానికి ఇక్కడ రావడం జరిగింది. స్థానిక శాసనసభ సభ్యులు మరి బత్తుల బలరామకృష్ణ గారు కూడా మేము ఇప్పుడే అక్కడ కాన్స్టిట్యువెన్సీలో అభివృద్ధి కార్యక్రమాలు సమీక్షిస్తున్నటువంటి సందర్భంలో ఇక్కడికి వారు అధికారులు వచ్చారు అని చెప్పి తెలిసిన వెంటనే వారితో పాటుగా ఇక్కడికి రావడం జరిగింది. అన్ని విధాలా ఇది అనుకూలంగా ఉంది. సాధారణంగా వేరే ప్రాంతాలు చూసినట్లయితే ఎగుడు దిగుడుగా ఉంటుంది, కానీ ఇక్కడ ఫ్లాట్గా ఉంది, అనుకూలంగా ఉందని చెప్పి మరి కేంద్రం నుండి వచ్చినటువంటి అధికారి కూడా మనకి తెలియజేయడం జరిగింది. కాకపోతే ఏ రకమైనటువంటి ఒక జూ ఇక్కడ నిర్మాణం చేయాలి అనేటువంటి విషయం మీద, అంటే సాధారణంగా జూ అనగానే కేజీలో బంధించినటువంటి జంతువులు మనం చూస్తాము. ఆ రకంగా కాకుండా కొత్త విధంగా ఏమన్నా ఆలోచించా అనేటువంటి విషయం మీద ఇవాళ డిఎఫ్ఓ గారితో మరి బత్తుల బలరామకృష్ణ గారితో కూడా చర్చించి అది ఒక నూతన విధానం ఆలోచనతోటి రావాలి అనేటువంటి భావన. కనుక త్వరలో ఇక్కడ మనం జూ అంటే అన్నీ కూడా మనకి సహకరించినట్లయితే, అనుకూలించినట్లయితే ఖచ్చితంగా ఇక్కడ మనం జూ ఒకటి తెచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆశీర్వదించి మమ్మల్ని మాకు అనూహ్యమైనటువంటి విజయాన్ని అందించినటువంటి సందర్భంలో ప్రజల పట్ల మాకున్నటువంటి అంకిత భావం ఏదైతే ఉందో దాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటూ ఖచ్చితంగా ఈ జూని ఇక్కడ ఏ విధంగా తీసుకురావాలనేది మేమందరం కూడా ఆలోచిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
This is of total land is 311 hectares. Out of this under Naga, develop on the other side.
On the other side.
The balance part of about 7.
700 acres.
The next we develop the land, some 25 hectares, another 25 hectares.
Submitted.
Another ideas like this is a flat land. Right. Divided To go in some
I think that is the kind of concept I have been excited, as I have mentioned, where probably I can have children see.
Yeah. Yes.
So night safari guidelines are also in place now, government of India.
Yes.
So maybe if the cable ropeway, because long people will be walking most of the time.
Absolutely. Absolutely.
Daytime they'll be resting around. So the regular zoo experience, it will be different, madam, here.
Yeah, true.
So,
Herbivores, madam.
Herbivores.
This is bear safari. Bengal tiger safari.
So this will be the entire,
No, this part. This part.
This part.
Same.
you mean from here?
Yes.
Just almost from road they have.
Almost.
This is
madam, the best facility is in Vantara. Probably the local officers can go and see.
Yes.
ఏది కింద పెడదాం, పైన పెడదాం? కింద పెడదాం. కింద.
కావాలంటే ఇంకొకటి హిల్స్ కూడా అరేంజ్మెంట్ చేస్తాం.
అంటే న్యూయార్క్ కదా, మొత్తం సంక్రాంతి అన్ని కలిపి పెట్టేద్దామని పెట్టారు. ఏ డైరీ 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 పిచ్చి డైరీ లేదు పని డైరీ ఏ ఎన్ని డైరీలు కావాలి చెప్పు నీకు?
చెప్పడం ఎందుకు?
కూర్చొని
ఎవరు లేకపోతే మీ ఈనాడు
ఏమన్నా ఫోటో తీస్తారా?
సార్ ఇంకొంచెం వెనక్కి రండి sir.
All the way here. Thank you. Thank you. I'm sure the report will go very fine.
ఆధ్వర్యంలో మంచి మంచి ప్రాజెక్టులు
పండగ అయిన తర్వాత ఫిక్స్ చేసుకుందాము. అవును, నగరం అవునండి, చెప్పారు.
అదే.
అదే చెప్పారండి. అవును. అజయ్ అంటే ఏంటైనా?